Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేకి గోరు చిక్కుడుకాయ చింతాకు పొడేసి ఎగిరేసానండి. ఈ కర్రీ మనకి రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రాగి సంగట్లోకి కానీ ఎందులోకైనా చాలా బాగుండిద్ది. ఈ కర్రీ చాలామందికి తెలియదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చిక్కుడుకాయలు తీసుకొని చిన్న ముక్కలు చేసుకున్నానండి. ఇవి క్లీన్ చేసుకొని మనము పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకొని హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇలాగ ఆనియన్స్ అనేవి పొడుగ్గా కట్ చేసుకోండి, బాగుంటాయి. కడిగిన చిక్కుడుకాయలు వేసేసుకొని కొంచెం ఫ్రై అయినాక లైట్గా ఇందులోకి పసుపు, ఉప్పు, కారం మీ రుచికి సరిపడినంత వేసుకోండి. చింతాకు పొడి అయితే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ కొంచెం ఫ్రై అయినాక మనం వాటర్ కొంచెం పోసుకోవాలండి. అవి మూత పెట్టేసి ఎగురుకున్న ఈ కూర అనేది ఎగురుకునిద్దండి. మీకు చింతాకు పొడి కానీ సరిపోలేదు అని అంటే పులుపు తర్వాత అయినా ఇప్పుడు మళ్ళీ మీరు చూసుకున్న తర్వాత అన్నా సరే కొంచెం వేసుకోవచ్చు, ఏం కాదు. వేసేటప్పుడు ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం తగ్గించే వేసుకోండి, లేకపోతే మళ్ళీ కొంచెం పులుపుగా ఉండిద్ది, బాగోదు. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. Please share and subscribe to my channel friends. Bye.